చాలా చక్కని పేర్లు పెట్టుతున్నారు వాళ్ళకి. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు పేర్లు పెట్టారు. పెద్దవాడైనటువంటి వానికి శ్రీరాముడిని పెట్టాడు. అతడే శ్రీమన్నారాయణ యొక్క అంశతో జన్మించాడు. లక్ష్మణుడు అంటే గోరాబచ్చ, ఎర్రగా ఉంటాడు. ఈయన కర్రెగా ఉంటాడు, ఆయన ఎర్రగా ఉంటాడు. రాముడేమో కర్రెగా ఉంటాడు, లక్ష్మణుడేమో ఎర్రెర్రగా ఉంటాడు, తెల్ల తెల్లగా ఉంటాడు. ఎలా ఉంటాడు? చందమామ వర్ణంతో ఉంటాడు, అవధాత వర్ణంతో ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు. అటువంటి రామ తర్వాత వచ్చిన వాడు లక్ష్మణుడు. ఆ తర్వాత కైకమ్మ కడుపులో పుట్టిన ఆయన భరతుడు. కొసరు చెంచ దాగినటువంటి ఆ సుమిత్రకే నాలుగో అబ్బాయి జన్మించాడు, అతడే శత్రుఘ్నుడు. అంటే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు అనేటువంటి నలుగురు కుమారులు పుట్టారు. ఇంకేం బాధ లేదు. ఆ అమ్మాయిలు లేరు అనుకుంటున్నారు కానీ వాళ్ళ ఇంట్లో కూడా దశరథ మహారాజుకు ముందే శాంత అనే అమ్మాయి ఉన్నది. అప్పుడు ఆ కథని అవసరం లేదు, ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఆ కథ పొడుగైపోతుంది, పక్కకు పెడదాము. ఈ రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులని ఎక్కడికి పంపించాలి? బడికి పంపించాలి. ఈ పిల్లవాడు కూడా, పేరు చెప్పరా నన్ను ఒకసారి, అందరు వింటారా?
మహేష్.
మహేష్. ఈ పిల్లవాడు 10th వరకు నా శిష్యుడు. 8th, 9th, 10th నేను చెప్పాను. నువ్వు చెప్పిన పిల్లవాడు అంటున్నాడు సార్, నువ్వేం చెప్తున్నావు సార్ ఆయనకు అని అంటారు. నిజంగా నేను ఎంత కొట్టేదో, ఎంత తిట్టేదో, ఎంత బాధపడేదో నాకు తెలుసు. ఎవరు చదవరు, చదివే రోజులు పోయినాయి. చింతపల్లి హై స్కూల్లో 9 ఏళ్ళు పనిచేస్తే 3 ఏళ్ళు సంతోషంగా చేశాను, 6 ఏళ్ళు ఏం అయిపోయింది అనుకున్నాను. చివరి 3 ఏళ్ళు అయితే ఎప్పుడు పోతున్నా అని ఎదురు చూశాను. మీరు నమ్మండి నమ్ముకోండి, అటువంటి రోజులు వచ్చేసినాయి చదువు. అటువంటి ఈ పిల్లవాళ్ళని నలుగురు కూడా చక్కగా పెంచుతున్నాడు. ఆ పిల్లల్ని పెంచుతుంటే రామయ్య దొగ్గాడుతున్నాడట వాకిట్లో వెన్నెల్లో. ఆ వెన్నెల మాదిరిగా ఈ లైట్ మాదిరిగా ఒక చందమామ కనిపించింది అక్కడ. కనిపించకుంటే నానా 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 అన్నాడు రామయ్య. వచ్చాడు. అదిగో ఆ చందమామ కావాలి నాన్న అన్నాడు. రామునికి చందమామ తెచ్చిస్తాడు, ఆయన తెచ్చిపోలేడు, కానీ ఎలా తేవాలని చూశాడు ఆ యొక్క దశరథ మహారాజు. వెంటనే ఇంట్లో నుంచి పెద్ద నిలువుట అద్దం తీసుకొని పెట్టాడు. ఇక్కడ పెట్టారు అద్దం, మీరు చూడండి. ఆ అద్దంలో రేపు మీరు నిష్టగా చేస్తే, మీరు నియమ నిష్టలతో జరిపిస్తే, పద్ధతి ప్రకారం జరిపిస్తే ఆ అద్దము రేపు ప్రతిబింబం ఏంది బింబన్యాసం చేస్తుంటే, ఆ బింబన్యాసం చేస్తుంటే అద్దం పగిలిపోవాలి లెక్క ప్రకారం చేస్తే మీరు. అటువంటి అద్దం ఇక్కడ పెట్టారు. అంతకంటే పెద్ద అద్దం తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి నానా రామచంద్ర చూడు, ఆ చందమామ ఈ అద్దంలో పడేటట్టు చేసినాడు. చేసి ఇదిగో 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 రామ రా రా రామచంద్ర రామ రా, చంద్రుడిదిగో రామా శ్రీరామ చంద్రుడిదిగో రామ చంద్రుడిదిగో జై రాజా రామచంద్ర భగవానికి.
ఎవరు అనడం లేదు. జై రాజా రామచంద్ర భగవానికి. అది మంచిగా ఉన్నారు. నాకు గమ్మత్ ఏంటంటే, నాకు ఆనందం ఏంటంటే పిల్లలు ముందు కూర్చోవాలి, వెనక కూర్చుంటున్నారు చాలా మంది. ఎక్కువ మంది అయితే వెనక కూర్చున్నారు. ఉన్నంత వరకు వినండి కాసేపే, ఇంకా కథను స్పీడ్ అందుకుంటున్నాను. ఆ రామచంద్రుడు అలా జరుగుతున్నది. ఆ పిల్లల్ని పెంచుతూ ఉంటే ఆ పిల్లల లాలనే, ఆ పిల్లల గారాబమే, వాళ్ళని ఎత్తుకోవడమే, వాళ్ళ ముద్దులే, వాళ్ళ ప్రేమలే, కానీ ఇంకో దిక్కే పట్టించుకోవడం లేదు ఆ యొక్క అలా దశరథ మహారాజు. అటువంటి వాడింటికి వాళ్ళ గురువుగారు వచ్చారు. ఆ తండ్రి అలా ఆడిస్తున్నాడు. అయ్యా పక్కింటి పోయి టీవీ చూసినట్టే ఉంటుంది, ఇటు మళ్ళీ పెద్ద ఈ కుర్చీలో కూర్చోండి, వెనకకి మళ్ళీ ఉన్నావయ్యా నువ్వు. అయ్యా మిమ్మల్నేనయ్యా, అయ్యో పిలుస్తుంటే ఎన్నిసార్లు పిలిచాను. ఎవరిని పిలిచాడు? దశరథుని పిలిచాడు, నిన్ను కాదు పిలిచింది. విశ్వామిత్ర వశిష్ఠ మహర్షి పిలిచి, రావయ్యా రాజా రా, ఇలా రా, నీ నలుగురు నీ కుమారుడేనా, వాళ్ళ గారాభమేనా, వాళ్ళ ప్రేమనైనా, ఇక రాజ్యంతో పని లేదా? మనోళ్ళు 5 ఏళ్ల దాకా రాజ్యం మర్చిపోతారు ఓట్లు వేసినాక. ఈ దశరథ మహారాజు కూడా కొడుకులు పుట్టినాక రాజ్యాన్ని మర్చిపోయినాడు. మర్చిపోయినాక రామా, ఆ రాముని ఎత్తుకుంటున్నావు, ఇకరా దగ్గరగా రాము దశరథ మహారాజా. పవల నిశలన్న పానీయములయందు, పవల నిశలన్న పానీయములయందు నిదురలోన కూడా నీ నోట రామా రామాయన్న పిలుపు తప్ప మరోటి రాదా. ఏమయ్యా దశరథ, నీకు ఎప్పుడైనా రాముడు రాముడు తప్ప ఇంకోటి ఆలోచన లేదా? నీ పిల్లలు పిల్లలే అంటున్నావు, ఆ పిల్లల్లో కూడా పెద్దవాడైనటువంటి రామచంద్రుడి మీద ఇంత గౌరవమా, ఇంత ప్రేమనా? ఎందుకయ్యా ఎట్లా ఉన్నావు? ప్రజల్ని మర్చిపోయావు, పిల్లల్ని మర్చిపోతున్నావు. దగ్గరగా దశరథ, నీ కడుపులో ఉన్నది ఏందో చెప్పు నాకు అన్నాడు. ఏమీ లేదయ్యా, నా రాముడంటే నాకు లేక లేక కలిగిన బిడ్డడయ్యా. నాకు పుట్టిన పిల్లల్లో పెద్దవాడు, నా వంశాన్ని నిలబెట్టడానికి పుట్టిన మొదటివాడయ్యా నా కుమారుడు శ్రీరామ్. శ్రీరామ వదన చంద్రిక గాంతకుండినా ఈ ప్రకృతియే అంధకారముగా దోచు.
రాముని ఆకృతి ఒక నిమిషంబు కరువైన భావంబు తల్లడ పాటు చెందు. మీ పిలుపు విని రాముడు నా తొడలపై నుండి లేవా, నా ప్రాణము లేచిపోవు. ననుగన్న తండ్రి నా పెన్నిధానమో నన్ను కౌగిలించినప్పుడు ఈ తనువు మరతునయ్యా, ఈ తనువు మరతునయ్యా, నా తనయుండె వీడిన ప్రాణము విడతునేమో. నా రాముడు వీడిపోతే, నా రాముడు నా తొడలపై నుండి లేస్తే నా ప్రాణాలే లేచినట్టుగా ఉంటాయి. నా రాముడు ఒక్క పూట కనిపించకపోతే నా లోకమే అంధకార బంధురమైపోతుంది. నా రాముడు ఒక్క క్షణము ఎడబాస్తే నా ప్రాణాలే పోయినట్టుగా అనిపిస్తావయ్యా. నా రాముడు నన్ను అల్లుకునేవాడు, నన్ను కన్న తండ్రి నా పెన్నిధానము నాకు గనక దూరం అయితే నా లోకమే చీకటవుతుందయ్యా. పిచ్చి దశరథ, ఎందుకయ్యా కొడుకంటే ఎంత ప్రేమ? నీ నలుగురు కొడుకులైతే అంత ప్రేమనా? నీ రాముడంటే అంత ప్రేమనా? రాముడు ఒకవేళ దూరం అవుతే, దూరం అవుతే అనగానే దశరథ స్వామి ఆ మాట అనకండి. ఎప్పుడైనా రాముడు దూరం కావచ్చు, దూరమైన నాడు నీవు ఇంకెక్కువ బాధపడతావు, జాగ్రత్త సుమా అని చెప్పాడు. చెప్పి తాను వెళ్ళాడంతే. 9 ఏళ్ల వరకు మన దగ్గర 5 ఏళ్లకు మనకి ఈ మధ్యన చూసారా, మీకు అందరికీ తెలుసు, బళ్ళకి ఎప్పుడు దొరుకుతున్నారండి మన పిల్లల్ని? మన పిల్లల్ని బడికి ఎప్పుడు పంపిస్తున్నారమ్మా? మీ ఊర్లలో కూడా పచ్చ బస్సులు వస్తున్నాయి కదా ఈ మధ్యన. సర్కారు బళ్ళు మార్చారు, పచ్చ బస్సులు వస్తాయి పుణ్య పుణ్య పొద్దున్నే. ఏ పసుపచ్చ బస్సులు వస్తాయి మీ ఊరికి? ఏ సపోర్ట్ చేస్తలేరు ఎవరు. పసుపచ్చ బస్సులు అంటే ప్రైవేట్ స్కూల్స్ వస్తుంటాయి. 2 ఏళ్లకే, ఏడాదిన్నర దానికి ప్లే స్కూల్స్ ఉంటాయి. 3 ఏళ్ళకి పిల్లల్ని చిన్న ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. 4 ఏళ్ళకి హై స్కూల్ పంపిస్తాం. అసలు లెక్క ప్రకారము పిల్లవాడు 5 + 1 5 5 + 1 6వ సంవత్సరమే మొదటి సంవత్సరం మొదటి తరగతిలో ఉండాలి. ఇంకా ఐర్లాండ్ దేశంలో 7 సంవత్సరాలకు మొదటి తరగతి చదువుతాడు. మనమేమో ప్రైవేట్ వాళ్ళని బతికిస్తే పైసలు ఎక్కువైనాయి కాబట్టి పంపిస్తాం, చిన్నప్పటి నుండి పంపిస్తాం. వాడు నేర్చేది లేదు, మీరు చూసేది లేదు, ఏదో పోతుంటాడు వస్తుంటాడు. ఇంటికి వచ్చి అరే అంకుల్ వచ్చి చాయ్ పెట్టరా అని సగం సగం ఇంగ్లీష్ పడితే, సగం సగం ఇంగ్లీష్ మాట్లాడితే గుడ్ మార్నింగ్ అనగానే ఓ నా కొడుకు ఇంత ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, ఎంత బాగా మాట్లాడుతున్నాడు అని ముడుస్తాం. కానీ ఏమి ఇంగ్లీష్ రాదు వాడికి. నిజంగా తెలివి కల్లా వాళ్ళు ఎందరు ఉంటారు దునియాలో చదువుకున్న వాళ్ళల్లో అంటే 100కు 5% నుంచి 6%, అంతకంటే నేను ఛాలెంజ్ చేస్తాను, అంతకంటే ఎక్కువ లేరు. యావరేజ్ వాళ్ళు ఇంకొక 5% 6% ఉంటారు.
దీనికోసం ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళను పోషిస్తున్నారో నాకు తెలియటం లేదు. జై రాజా రామచంద్ర భగవానికి. గురువు గారి దగ్గరికి పంపించారు. చక్కగా చదువుకున్నాడు. 9 ఏళ్ల ప్రాయం దాటింది. చిన్నగా ఇంటికి రావాలి. ఏంటి, 9 ఏళ్ళు 10వ సంవత్సరంలో ఒడుగు చేస్తారు, దాన్ని ఉపనయనం అంటారు. ఆ ఇంటికి వచ్చారు నలుగురు కుమారులు ఒక్కసారి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఇంటికి రాగానే వాళ్ళని చూసి ఆ యొక్క దశరథ మహారాజు ఎట్లా మురుస్తున్నాడంటే, కొడుకులను చూసిన తండ్రి మురవాలండి ఎక్కడైనా. ఎప్పుడు మురవాలంటే పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించగలగలగదు, జనులా పుత్రుని కనుగొని మెచ్చగ పుత్రోత్సాహంబు నాడు పొందురు సుమతి. పిల్లవాడు పుట్టగానే మురవద్దు, ఎదుగుతుంటే మురవద్దు, సెల్ ఫోన్ కొనియవనంగానే మురవద్దు, స్మార్ట్ ఫోన్ కావాలనగానే మనం మురవద్దు. వాడు ఏం చేస్తాడో తర్వాత చాలా చేస్తాడు, అప్పుడు మురవద్దు. ఆ పిల్లవాడు ఎదగాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, పుత్రోత్సాహం అప్పుడు కలగాలి మనకు, అప్పుడు ఆనందం కలగాలి. ఇప్పుడు ఆ ఆనందం ఎవరికున్నదంటే దశరథ మహారాజుకున్నది. నలుగురు కుమారులు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆ యొక్క కుమారులు ఎలా ఉన్నారు? నూనూగు మీసాల, నూనూగు మీసాలట అంటే లేత లేత మీసాలు వస్తున్నాయి వాళ్ళకు, కొరక కొరక లేవు, వరుస వరుసగా లేవు. నూనూగు మీసాలను ప్రాయము తోడ ఎల్ల విద్యల ఆరితేరినా తన కొమరుల ఆత్మజుల చూసుకొనున్నప్పుడెల్ల జనక మోదమ్ముతో తను మీసములు దూవు దశరథుండు, తను మీసములు దూవు దశరథుండు. అతనికతని సుతులందు లోకైక వీరగ్రణి నవమన్మధుండగు నవమన్మధుండగు రామునిపై దొడ్డ ప్రేమ. ఔరా ఔరా వార్ధక్యమున చేతికందిన నలుగురు కుమరుల కాంచుకొనినప్పుడు ఆ తండ్రి ఆనందమింతనగలమే. ఆ తండ్రి ఆనందం ఎలా ఉందంటే, లేక లేక నలుగురు పుట్టారు. నలుగురిలో అందరూ అందగాళ్లే, అందులో ఒకరి మించిన అందగాడు ఒకడు. నల్లగా ఉన్న ముక్కు ముఖం బాగా ఉంటుంది కదా. ఆ రామయ్యను చూడగానే ఎవరైనా ఆకర్షిస్తారు, ఆకర్షణ పొందుతారు కదా. అటువంటి రాముని చూసి అక్కును చేర్చుకొని మురుస్తాడట. నలుగురు కుమారులు ఒక్కసారి కలిగేసరికి వాళ్ళు కూడా చేతికి అందుతున్నారు ఇప్పుడు కదా అని ఆ ఆనందానికి అవధులు లేవట. పిల్లల్ని చూసుకొని మురుస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో, ఈయన మురుస్తున్న సమయంలో దశరథ మహారాజు ఇంటికి ఒక ఆయన వచ్చాడండి. ఎవరు ఆయన వచ్చిన ఆయన? షార్ట్గా కథని మనము ఎక్కడ చెప్పుకోవాలో అక్కడ చెప్పుకుంటాం, వెళ్ళిపోతుంది.
విశ్వామిత్ర మహర్షి వచ్చాడు. దండకారణ్య ప్రాంతం ఎవరికైనా ఒకవేళ మ్యాప్ రీడింగ్ ఒకవేళ ఐడియా ఉంటే, లేదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అంతవరకైనా చూస్తే, లేదా భారతదేశం బొమ్మను చూస్తే, పైనుంచి తెలంగాణ ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఇలా ఉంటుంది తోక.
హలో, బిజీయారా?
ఆ రెండు తోక మధ్యన పైకి ఒరిస్సా దగ్గర నుంచి పైకి వెళ్ళేటువంటి ప్రాంతమే దండకారణ్య ప్రాంతము.
బిజీయా? ఏం లే, ఒకసారి వీడియో కాల్ ఆన్ చేయి.
దాన్ని ఏమంటారు?
ఒక్కనే
దండకారణ్య ప్రాంతం. ఆ దండకారణ్య ప్రాంతంలో మునులు యజ్ఞాలు చేస్తుంటారు, తపస్సులు చేస్తుంటారు.
ఒక్కనే రా, మళ్ళీ ఎమ్మటే కట్ చేయరు.
ఇక్కడ చేసినట్టుగా తపస్సులు చేస్తుంటారు.
వాట్సాప్
లోక కళ్యాణార్థం, మంచి కోసం చేస్తుంటారు, జగత్ కళ్యాణార్థం. ఆ కళ్యాణం జగత్ కళ్యాణం కోసం చేస్తున్నటువంటి యజ్ఞాలు జరగకుండా యజ్ఞాలు భగ్నం చేస్తున్నారు రాక్షసులు. ఈ రాక్షసులు భగ్నం చేస్తూ ఉంటే ఏం చేయాలి? మనకి దిక్కెవరు అనుకోరు. ఆయన దిక్కెవరు అనుకోవాల్సిన వ్యక్తి ఏం కాడు.
చేయరా ఒకసారి.
విశ్వామిత్రునికి అన్నీ వస్తాయి, యుద్ధం కూడా వస్తుంది, ఏమైనా చేయగలదు. శాంతికి కంకణం కట్టుకున్న తను కానీ యుద్ధమైనా చేస్తాడు. అటువంటి విశ్వామిత్రుడు ఆలోచించాడు, మా తన రాక్షసులని తుదముట్టించాలంటే ఒక్కడే ఒక్కడున్నాడు ఈ లోకంలో. ఆ ఒక్కడు దశరథ మహారాజు ఇంట్లో ఉన్నాడు. వాడి పేరు శ్రీరాముడు. వాడిని తీసుకొని వస్తాను అనుకున్నాడు. వాడు అంటున్నాడు, వాడంటే ప్రేమతో అంటాం. ఎట్లా మనకు సినిమా యాక్టర్ బాగా నచ్చితే వాడు ఎంత మంచిగా చేసిండ్రు యాక్షన్, చిరంజీవి వాడు ఫుల్ డ్యాన్స్ చేసిండ్రు అంటాడు, పండ్లు కొరుక్కుంటా.
ఏంద్రా, అర్థం కాలే.
గాడు వాడు అనేది ప్రేమతోనే అంట. ఆ రాముని పైన ప్రేమతో రాముని తీసుకొని వస్తానని దండకారణ్య ప్రాంతం నుంచి బయలుదేరి దశరథ మహారాజు దగ్గరికి వస్తున్నాడు. ముడివడి గడ్డంబు మోకాళ్ళ నరయగా, అవును కదా, పైన అంటే అరుచుకుంటే ఎందుకు? ముడివడి గడ్డంబు మోకాళ్ళ నరయగా మడమలకు బల్ల జడలు తగుల, మొల చుట్టు పులితోలు, మొల చుట్టు పులితోలు, ముంజేత జపమాల, అడుగులకు పాము కోళ్ళ మరుచుండా,
పండుకున్నా?
వెడద నుసుటి మీద నిరుద చంద్రమ బొట్టు, చెవులకు రుద్రాక్షలు చెలువు మిగులా,
వాట్సాప్ వీడియో కాల్ ఆన్ చేసారా? జర వాన్ చేయరా
చెవుల రుద్రాక్షలు చెలువు మిగుల, బ్రహ్మ తేజంబు దిక్కుల ప్రజ్వరిల్ల, సూపరులకు భయము భక్తియు ఏపు మిగుల, వచ్చి రాజు చేసత్కృతుండై పలికెనిట్లు మధుర మేఘ గంభీర సంభాషణమునా.
మీ సార్ వీడియో వాట్సాప్.
మధుర మేఘ గంభీర సంభాషణంతో పలుకుతున్నాడు. వచ్చిన వాడు ఎవరు? విశ్వామిత్రుడు. సీరియస్గా పెట్టుకొని వస్తాడు, మొహం అంతా మార్చుకొని. కథ ఇంకా స్టార్ట్ కాకపోయినా అప్పటి నుంచి అని కోపం వచ్చి చూడు మీకు, ఆ మూడ్లో ఉంటారు ఆయన కూడా. కానీ నేనేం చేస్తా కథ, అటు మైక్ లేదా ఆనందం పోతురు కొందరు, అటు పోతురు ఇటు పోతురు, నేనేం చేస్తాను? ఆలస్యం అనేది మీ చేతిలో ఉంటుంది కదా. ఆయన కోపం వచ్చేస్తుంది, ముక్కు మీద ఈగ వాళ్తే ముక్కును కోసేసుకునేటువంటి వాడు విశ్వామిత్రుడు. ఇంటికి వచ్చాడు, గబా గబా వచ్చేసాడు, సీరియస్గా వస్తాడు ఆయన. ఎందుకు వచ్చాడు? తీసుకెళ్ళడానికి వచ్చాడు, అడగడానికి కాదు, తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఎవరిని? రాముణ్ణి.
హలో,
వచ్చేసాడు. రాగానే స్వామి ఆగచ్చేయామి ఆగచ్చేయామి అని పాదాలకు నమస్కారం, నీళ్లు పోసి నీ చేతికి నీళ్ళిచ్చి దండలు వేసి మంగళ మా వాద్యాలు ఇచ్చి పూర్ణ కలశంతో స్వామికి స్వాగతం చెప్పి స్వామి రండి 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 అని కూర్చోబెట్టారు. కుర్చీ పైన కూర్చోబెట్టారు, ఉచితాసనం పైన, అంటే రాజు కంటే పెద్ద సింహాసనం పైన కూర్చోబెట్టారు. స్వామి మీరు సామాన్యులు కారు కదా, ఊరకరారు మహానుభావులు మా యధముల ఇళ్లకు, మీరు ఎందుకని పని కట్టుకుని వచ్చి ఉంటారు స్వామి అని పుష్పమాల వేశారు, దండలు వేశారు. ఆ దండలంటే పంచాయతీలు వస్తున్నాయండి ఈ మధ్యన. మన అక్కడ దాని పేరు ఎల్బీ నగర్లో ఒక ఆయన డాక్టర్ పంచాయతీ చేస్తున్నాడు అందరితో. ఆపరేషన్ చేయాలి, దండ ఉంటేనే చేస్తా అంటున్నాడు. సార్ ఆపరేషన్కు మందులు తెచ్చాము, అన్ని తెచ్చాము, ఫీజు తెచ్చాము, అన్ని ఇచ్చాము కదండి, దండ కూడా ఉండాలి ఒక దండ అన్నాడు. ఈ రోగం వచ్చినప్పుడు భయం అవుతుంది, దండ ఎందుకు సార్, డబ్బులు కానీ సార్ పోతూనే ఉంటున్నాడు అని వణుకుతున్నాడు పేషెంట్. దండ ఉండాలి, దండ ఉంటేనే చేస్తా అంటున్నాడు. ఎందుకంటే ఆపరేషన్ చాలా రోజుల తర్వాత చేస్తున్నా, నీ ఆపరేషన్ సక్సెస్ అయ్యి నువ్వు బతికితే దండ ఎవరికేస్తారు, మెచ్చుకొని ఆపరేషన్ బాగా చేసావు డాక్టర్ అని నాకేస్తారు, ఒకవేళ పోతావు అనుకో నీకేస్తారు. అర్థమైందా? నవ్వండి హాయిగా, ఆ పిల్లవాడు నవ్వి చూడాలి చదవండి, అది నవ్వుతున్నప్పుడే హాయిగా ఉంటుందండి. అలా ఆయనకు కూడా దండాలు వేశారు. స్వామి ఉరకరారు మహానుభావులు మా యధముల ఇళ్ళకి ఎందుకు వచ్చారు స్వామి? నేను చాలా పని మీద వచ్చానయ్యా, మీరు కూడా వినండి ఆ పని ఏంటో. దండకారణ్య ప్రాంతంలో యజ్ఞాలు చేస్తుంటాం, యజ్ఞాలన్నీ భగ్నం చేస్తున్నారు ఆ రాక్షసులు. రాక్షసులన్నీ తుదముట్టించాలంటే ఒక్కడున్నాడయ్యా మునగాడు, ఆ ఒక్కడిని తీసుకుని వెళ్ళడానికి వచ్చాను స్వామి చెప్పండి. ఆహాహా, నీవు చేతిలో చేయి వేయాలి, చేతిలో చేయి వేయాలి. తపసి మిన్నమి రాకచే తపసి మిన్నమి రాకచే తపసి మిన్నమి రాకచే ధన్యుడనైతిని ధరించిన కుల తపసి మిన్నమి రాకచే. ఏమడిగిననే నిషదనే, ఏమడిగిననే నిషదనే, ఏమడిగిన ఏమడిగిననే నిషదనే, ఏమడిగినా, నిచ్చదనే మడిగినా. ఇప్పుడు నన్ను మీ ఇచ్చవచ్చినట్టు, ఇప్పుడు నన్ను మీ ఇచ్చవచ్చినట్టు కోరుకొమ్ము నే నీ దాసుడనే తపసి మిన్న మీ రాకచే. ఏమడిగిననే నీ చేతనే, ఏమడిగిననే నీ చేతనే, ఉసురేనిమి కప్పగించెదనే, ఉసురేనిమి తపసి మిన్న మీ రాకచే. స్వామి, మీ రాకతో మా ఇల్లు పావనం అయిపోయింది. మీరు మా కథని ముగించమంటే ముగిస్తాను తల్లి, దయచేసి వినండి. ఒక అర్ధగంట సేపు కథ వినండి. ఇంత వ్యయ ప్రయాసాల గురించి వారు చెప్పి నాకేం ఆనందం అనిపిస్తలేదు. ముగించమంటే ముగిస్తాను, 20 మంది ఉన్నా చెప్పమంటే చెప్తాను. కానీ మధ్యలో దయచేసి మరి ఎందుకు కథ ఏమైందో మీకు నాకు తెలుస్తలేదు. నిద్రలో అంత ముఖ్యం కాదమ్మా. ఒక్కరోజు నిద్ర కాయలేరా మీరు? ఒక్కరోజు నిద్ర కాయలేరా? గమ్మత్ ఏంటంటే పట్నాలలో కథలు బాగా నడుస్తున్నాయి, బాగా నడుస్తున్నాయి. నా పేరు జయరాములు, చింతపల్లి జల్లా విశ్వనాథ్ కుమారుణ్ణి. నేను ప్రస్తుతం హైదరాబాదు పీర్జాదిగూడలో ఉంటున్నాను. నేనుండే ఇంటికి చుట్టూరా చాలా దేవాలయాలు ఉన్నాయి. కానీ ఒక ఆదివారం తప్పిస్తే సోమవారం ఒక గుళ్ళో, మంగళవారం ఒక గుళ్ళో, బుధవారం ఒక గుళ్ళో, వారం రోజులు భజనలు చేస్తూనే ఉంటాం ఫ్రీగా. అక్కడ డబ్బులు తీసుకునేది ఏముండదు. అన్ని మంచి చక్కగా భజన జరుగుతుంది. ఇంటి పక్కన వాళ్ళు, ఆ పక్కన వాళ్ళు, ఈ పక్కన వాళ్ళు, వాడోళ్ళు వస్తారు, భజనలో పాల్గొంటారు. మనకు ఊర్లలో ఏమైందమ్మా? ఊర్లలో ఏమైందో నాకు అర్థం తెలియదు. ఊళ్ళల్లో ఏమైందో నాకు అర్థం తెలియదు. ఊర్లలోనే నడవడం లేదు కథలు కానీ ఏవి కానీ. అందుకని దయచేసి ఇప్పుడు బాధ అనిపించినా, కోపం అనిపించినా, ఏమనిపించినా దయచేసి ఇక ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి ఉండండి. మీరు లేస్తున్నా కొద్దీ ఒక పద్యం కట్ అవుతుంది, మీరు లేస్తున్నా కొద్దీ ఒక పాట కట్ అవుతుంది. కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా ఆ కథని సో ఏదో చేస్తాం. దయచేసి వినండి.
మీకు లేచే ప్రయత్నం చేయకండి, అర్ధ గంటలో కథను ముగించేస్తాను. జై రాజా రామచంద్ర భగవానికి. కానీ ఎక్కడైతే మధురం ఉండాలనో, ఎక్కడైతే ఆనందం ఉండాలనో అది తెలుసుకోండి మీరు. మాతృదేవో భవ, పితృదేవో భవ, జై శ్రీరామ్ అని అంటాం. ఓ లెస్స జై జై శ్రీరామ్ అంటారు. ఒక్కరన్నా శ్రీరాముని పాటిస్తున్నారా? ఎందుకంటే జై శ్రీరామ్ ఓటేయాలంటారు, జై శ్రీరామ్ శ్రీరామ్ అంటాం, జై శ్రీరామ్ గుడి కడదామంటారు, గుడి కట్టిన గుడి జై శ్రీరామ్ లలా అంటాము. మనం రాముని కథలు చెప్తే వినమా? నాకు అర్థమైతే లేదు. పల్లెలలో ఇటువంటి పరిస్థితి అండి, పట్టణాలలో బాగుంది. మీరు మొదలు చెప్తున్నారు. అందుకని మీరు అమ్మా నాన్నల్ని దైవంగా భావించండి, పెద్దలు చెప్పిన మాట వినండి, మంచి మాటలు వినండి, మంచి నడవండి, చక్కని వ్యవసాయాన్ని పోషించండి. ఊర్లలో వ్యవసాయం అంటున్నారు కదా, వ్యవసాయం కొన్ని ప్రభుత్వాలు అడుగంటే చేసినాయి కదా, అడుగాల.